హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఏ ప్రోటీన్ dosa ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు. ఇడ్లీ పిండి, dosa పిండి లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు రాగి పిండి, ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, అలానే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని రుచికి తగ్గట్లుగా సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని రెండు కప్పుల వాటర్ పోసుకొని లమ్స్ ఏమీ కట్టకుండా ఐదు నిమిషాలు బాగా బీట్ చేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకుని ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి వేసుకొని మూత పెట్టి పదిహేను నిమిషాలు నాననిద్దాము. పదిహేను నిమిషాల తర్వాత మరలా ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకోండి. నేను ఇక్కడ మొత్తం రెండున్నర కప్పులు వాటర్ పోసాను. సో ఇలా వాటర్ వేసాక ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ తురుము, అలానే ఇందులోకి క్యారెట్ తురుము కూడా వేసుకున్నాక కొత్తిమీర, అలాగే కరివేపాకు వేసేసుకొని బ్యాటర్ అంతా కూడా బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత dosa ప్యాన్కి ఇప్పుడు ఉల్లిపాయ వేసుకొని ఆనియన్స్ వేసుకొని బాగా ఇలా రఫ్ చేసుకుందాం. ఇలా రుద్దేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న dosa బ్యాటర్ని బాగా కలుపుకొని ఇలా ప్యాన్ మీద స్ప్రెడ్ చేసుకుందాము. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చుట్టూ ఆయిల్ వేసేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటే ఈ వేడి వేడిగా ఉండే ఈ రాగి దోశలు క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయి. పల్లీ చట్నీతోటి కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉంటుంది రాగి పిండిలో. అలానే క్యారెట్ కూడా కంటికి మంచిది. సో ఈ instant ragipindi dosa ను మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే like and share, subscribe. Thank you.